ప్రియ దేవుని సంగమా, పాట పాడి దేవుని ఘనపరుద్దాం. తర్వాత దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తాం. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా.
అలం నీదు కృపలో కాచి దేవా కూడా కుతోడు నీడ నీవే కదా. కాలం నీదు కృపలో కాచిన దేవా,
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం.
చేసిన మేలులో ను అనుదినం,
నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం.
మేలులో అనుదినం నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా,
నా స్తుతి స్తోత్రం నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా.
ఏమియు చెల్లించలేనయ్యా. కాలం నీదు కృపలో కాచిన.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. Praise God, hallelujah. నూట పదకొండవ కీర్తనను మనం ధ్యానిస్తాం. యెహోవాను స్తుతించుడి. In praise of the Lord God Jesus. యథార్థవంతుల సభలో సమాజంలో పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దావీదు మహారాజు అంటున్నారు. Yes, we have to give glory to him. We have to give thanksgiving prayer. We have to give. యథార్థ హృదయం, పూర్ణ హృదయం, పూర్ణాత్మ దేవుడికి కావాలి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు. ఆయన కార్యము మహిమా ప్రభావము గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును. ఆయన తన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకార్థ సూచనగా నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. అన్ని రకాల ఆహారం, శరీరాహారం, ఆత్మకాహారం. ఆయన నిత్యం తన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యము అప్పగించి ఉన్నాడు. తన క్రియల మహాత్యమును వారికి వెల్లడి చేయించినాడు. Praise the Lord, hallelujah. ఆయన చేయు కార్యములు సత్యమైనవి. సత్యదేవుడు కాబట్టి ఆయన సత్యమైన కార్యాలే చేస్తాడు. ఆయన శాసనములన్నీ కూడా నమ్మకమైనవి. సత్యముతో యథార్థతతో మరి ప్రభువును మనం వెంబడించాలి. Praise God, hallelujah.
అని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే is a God of all, is the greatest God of all. గొప్ప దేవుడు. మన ప్రాణాత్మ జీవములన్నీ కూడా ఆయన వశంలో ఉన్నవి. కాబట్టి అనుదినము ప్రభుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిదినము ప్రార్థనలో మనం ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి. చేసినప్పుడు మరి ప్రభు మనతో ఉంటాడు. ఆయనతో సహవాసం చేసిన వారికి సంపూర్ణ సమాధానాన్ని ఇస్తాడు. ఆయన మీద ఆనుకున్న వారి కింద ఆయన వారిని సంపూర్ణ పూర్ణ శాంతి గల వారినిగా నేను వారిని చేస్తానని. దేవుడు మన సంపూర్ణ శాంతి కావాలంటే ఆయన యొద్దకే రావాలి. ఏది కావాలన్నా ఈ లోకంలో ఈ లోక సంబంధమైన దీవెనలు కాదు, శాశ్వతమైన జీవం ఆయన ఇచ్చేది ఏంటంటే నిత్య జీవం అనే వాగ్దానం మనకిచ్చాడు. నిత్య జీవం ఎల్లప్పుడూ ఆయనతో మనం సహవాసం చేయాలనేది నిత్య జీవము అనే ఒక వాగ్దానం. ఆయన వాగ్దానములన్నింటిలో గొప్ప వాగ్దానము నిత్య జీవం. Praise the Lord, hallelujah. దేశంలో మరి నెమ్మది సమాధానం మనకు కావాలి. కుటుంబాల్లో నెమ్మదికి సమాధానం మనకు కావాలి. మరి అన్ని విషయాల్లో దేవుడు చాలిన దేవుడుగా ఉండాలని మనం అనుదినము మరి అనుదినం ప్రార్థనలో సమయాన్ని తప్పనిసరిగా గడపాలి. మన ప్ర-, ప్రైవేట్ పనులు, మన యొక్క పనులు మానేసినా కానీ ఆయనను స్తుతించడం మాత్రం మానకూడదు. మానక ఆయనను స్తుతించినప్పుడు మానక ఆయన మేలులు చేయగలడు. ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఆయనతో మనం ప్రతి దినము ప్రతి క్షణము ఆయన స్తుతిస్తూ మన యొక్క పనులను జ్ఞాపకం చేసుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వాదం, ఇంట్లోకి వచ్చినప్పుడు ఆశీర్వాదం, మన రాకపోకలందు అన్ని విషయాల్లో మరి దేవుడు మనకు చాలిన దేవుడిగా ఉండి కార్యాలను చేయగలడు. అట్టి కృప మీ అందరికీ ప్రభు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధ పరమ తండ్రి, జీవం గల దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ప్రభు మీకు స్తోత్రములు నాయన. ఇదిగో దేవా, మా ప్రియులందరినీ ప్రభా మీరు బలపరచండి. అనారోగ్యములో ఆరోగ్యం దయచేయండి, అశాంతిలో శాంతినివ్వండి ప్రభువా. మీకే స్తోత్రములు. అన్ని విషయాల్లో చాలిన దేవుడిగా ఉండి కృప చూపించమని, నీ చిత్తములో నడిపించండి, నీ కార్యములన్నిటి నూతనపరచమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధ పరమ తండ్రి, ప్రతి విధమైన బలహీనత, ప్రతి విధమైన రోగము, రుగ్మత, శరీర రోగమైన అది ఆత్మరోగమైన యేసు నామంలో స్వస్థపరచబడునుగాక అని ప్రార్థిస్తాను.
Amen. Jesus, hallelujah.
Recovery శవ రబ రబ రబ.
Thank you, thank you, thank you, Jesus.
Hallelujah, hallelujah.
Thank you, Jesus. Thank you, Jesus.
Lord, you touch them And heal their ailments, heal their every sickness in the name of Jesus Christ of Nazareth.
Amen Jesus. Hallelujah. Hallelujah. Amen Jesus.
Hallelujah.
Jesus power.
ప్రతి విధమైన బలహీనత యేసు నామములో పోవునుగాక.
Amen Jesus. Hallelujah. Amen Jesus.
రీ షకరి నామ.
Hallelujah.
హల్లెలూయా.
షియారాబా షందరబా.
ఇది బెతెస్దా స్వస్థతనైన ప్రతి రోగం, అది శరీర రోగం ఎలాంటిదైనా, ఆత్మరోగం ఎలాంటిదైనా, యేసు నామంలో, in the name of Jesus Christ of Nazareth, యేసు నామంలో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం.
Thank you Jesus. అవును తండ్రి రక్షక. Thank you Jesus. అవును ప్రభువా, నీకే స్తుతి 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 స్తుతి. హల్లెలూయా. మైటీ పవర్ కలుగుగాక in the name of Jesus.
వారి యొక్క బలహీనతలు ప్రభా చాలిన దేవుడిగా ఉండండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదనని
లేమి కలగదు. Amen Jesus.
దావీదు మహారాజు అంటున్నాడు. అవును తండ్రి, నిన్ను కలిగినప్పుడు ఏ లేమి లేదు తండ్రి. మీకే స్తోత్రములు ప్రభా.
Thank you Jesus.
మా ప్రియులందరికీ ప్రభా లేమి లోట్లన్నీ తీర్చి నీ కృపాహస్తం తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen. తోడుగా ఉంచండి. అవునాయన.
Amen, amen, amen.
Amen. Amen. Amen. Thank you.
Praise the Lord. God bless you all. Praise God. Hallelujah.